హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe శనగపిండి చక్రాలు. చాలా టేస్టీగా అలాగే చాలా గుల్లగా వస్తాయండి. నేను చూపిస్తున్న ఈ కొలతలతోటి ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా ఈజీ recipe అండి. ఈవెన్ ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే recipe. అలాగే ఇవి మీకు మూడు వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నారంటే ఈవినింగ్ టీ టైంలో తినడానికి పిల్లలకైనా పెద్దలకైనా కూడా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. నేను మీకు ఇక్కడ కొన్ని విరిపి కూడా చూపిస్తాను చూడండి. అస్సలకి నా వేలికి ఏమైనా ఆయిల్ అంటుకుందో చూడండి. చక్కగా చాలా గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. చూస్తున్నారా, వేళ్ళకి ఏమైనా ఆయిల్ అంటుకుందో అస్సలు నూనె లాగవు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ శనగపిండి చక్రాల కోసం పిండి కలుపుకోవడానికి వీలుగా ఫస్ట్ వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకోండి. అందులోకి కొలత కోసం ఏదైనా గ్లాస్ కానీ లేదంటే కప్పు కానీ గిన్నె కానీ తీసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు తీసుకున్నాను. అందులోకి శనగపిండి వేసుకుంటున్నానండి. శనగపిండి అలాగే బియ్య పిండిని అయితే కంపల్సరీగా ముందుగానే పిండిని అయితే జల్లించి పెట్టేసుకోండి. ఇలాగా ఒక గ్లాసు నిండుగా శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ ఇదే గ్లాస్లోకి వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదండి, మనము మరపట్టించుకున్నదైనా పర్వాలేదు, లేదంటే షాప్లో రెడీమేడ్గా తీసుకొచ్చుకుంటాం కదా, ఏ పిండి అయినా కూడా పర్లేదు. దాన్ని మాత్రము ఒక రెండు గ్లాసుల వరకు వేసుకోండి. ఒక గ్లాసు శనగపిండికి డబుల్ అంటే రెండు గ్లాసుల వరకు వరిపిండి వేసుకోవాలి. అలాగే వరిపిండిని కూడా ముందుగానే జల్లించి పెట్టుకోండి. మనకి గుల్లగా రావడానికి ఈ జల్లించుకునే ప్రాసెస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు శనగపిండి, రెండు గ్లాసులు వరిపిండి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఈ ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. కారం కూడా అయితే నేను ఒక టీ స్పూన్ వరకు వేసాను. నెక్స్ట్ వాము, వామునైతే మాత్రము ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే అరచేతిలో వేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం నలిపినట్లుగా ఇలాగ రబ్ చేసి వేసుకోండి. ఈ శనగపిండి చక్రాలకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం ఎక్కువే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, తినేటప్పుడు కొంచెం చేదులాగా అనిపిస్తుంది. అవసరాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసాను. ఫస్ట్ ఏమీ కలపకుండా ముందు ఈ ఉప్పు కారము అలాగే ఈ వరిపిండి శనగపిండి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి చేతితోటి ఈ విధంగా కలుపుకొని ఈ పొడిపిండిని ఒక్కసారి అయితే టేస్ట్ చెక్ చేసుకోండి. ఏమైనా ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఆయిల్ నేనైతే ఒక్క గరిటె వరకు తీసుకున్నానండి నూనె. మీ దగ్గర బటర్ ఉంటుంది కదండి, వెన్న వెన్న అందుబాటులో ఉంటే వెన్ననైనా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ మనకి సాంబార్ గరిటెలు ఉంటాయి కదండి ఇంట్లో, చారు గరిటె, దాంతో ఒక్క గరిటె వరకు ఆయిల్ని అయితే బాగా వేడి చేసిన ఆయిల్ ఒక్క గరిటె వేసుకున్నాను. వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఇలాగ గరిటెతోటి కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము చక్కగా చేయి పెట్టేసి బాగా పిండిని అయితే రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ వేసాం కదా, కొంచెం మనకి ముద్దలు ముద్దల కింద ఉంటుంది. సో పిండిని ఈ విధంగా నలుపుకుంటూ బాగా కలుపుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా చేత్తో పట్టుకుంటే మనకి పిండి అనేది ఇలాగ ముద్దలాగా రావాలండి. ఇలా వచ్చింది అంటే మనం వేసిన ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ కరెక్ట్గా సరిపోయినట్లు. ఇలాగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవడం వల్ల మనకి గుల్లగా ఉంటాయండి, తింటుంటే గట్టిదనం లేకుండా గుల్లదనం వస్తుంది. ఇలాగ పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్లు వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వాడిన నీళ్ళు అయితే నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళు అయితే అవసరం లేదు. మనము ఈ వేడి చేసిన నూనె వేసాం కాబట్టి జస్ట్ నార్మల్ వాటర్తోనే పిండిని అయితే ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇలాగ సాఫ్ట్గా ఉంటే మనకి జంతికల గొట్టంలో నుంచి పిండి అనేది ఈజీగా దిగుతుంది కిందకి ఆయిల్లోకి. ఇలా పిండిని బాగా కలిపేసేసుకుని పక్కన పెట్టేసి ఇప్పుడు జంతికలు ఒత్తుకోవటానికి అయితే అంటే chakralu ఒత్తుకోవటానికి ఇలాగ జంతికల గొట్టం తీసుకోండి. ఇక్కడ నేను చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ అంటే మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను. మీకు కావలసిన ఏ షేప్లో ఉన్నదైనా పెట్టుకోవచ్చండి. ఇలాగ ఈ ఫస్ట్ ఒక వాయికి సరిపడా పిండిని అయితే ఇలాగ జంతికల గొట్టంలో పెట్టేసుకొని రెడీగా పెట్టుకోండి. అలాగే మిగతా పిండి ఉంది కదండి మనకి ప్లేట్లో, ఆ పిండి మనకి గాలికి కొంచెం డ్రై అవుతూ ఉంటుంది. సో అది అలాగ డ్రై అవ్వకుండా ఉండటానికి ఇలాగ ఒక తడి క్లాత్ని కొంచెం వాటర్ అది లేకుండా పిండేసేసి ఆ క్లాత్ని అయితే అలాగ పిండి మీద పెట్టేసుకోండి, మనకి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలాగ జంతికల గొట్టం ఈ మాత్రం హైట్లో పెట్టేసుకొని ఈ విధంగా ఒక రౌండ్గా వచ్చే విధంగా ఒక చుట్టూ వచ్చే విధంగా అయితే ప్రెస్ చేసుకోండి. ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలి. అవి మనకి ఫ్రై అయ్యేలోపు పక్కన నెక్స్ట్ వాయికి సరిపడా పిండిని అయితే పెట్టేసుకుందాము. అలాగే జంతికల గొట్టంలో పిండి పెట్టుకునేటప్పుడు ప్రతిసారి కూడా ఈ పిండిని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని నెక్స్ట్ వాయికి సరిపడా పిండిని అయితే ఇలాగ జంతికల గొట్టంలో పెట్టేసుకుని రెడీగా పెట్టుకున్నారంటే మనకి ఈజీగా పని అయిపోతుందండి. ఇలాగ పిండి లోపల పెట్టేసేసేయండి. ఇలాగ రెడీగా పెట్టుకోండి. ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే తీసేసేయండి.
ఈలోపు మనకి కొంచెం ఫ్రై అవుతాయండి ఈ జంతికలు. వెంటనే ఇమీడియట్గా గరిటె పెట్టొద్దండి. ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత ఇలాగ గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఆయిల్ నూరక కొంచెం తగ్గుతుందో ఆ టైంలో ఇలాగ రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు అయితే ఎక్కువ టైం పట్టదండి అది వేగటానికి. మనకి ఆయిల్లో చక్రం అంతా డిప్ అయి ఉంటుంది కాబట్టి సో రెండో వైపు అయితే ఎక్కువసేపు వేయించుకోవద్దు. మరీ ఎక్కువసేపు వేగినా కూడా ఈ జంతికలు అంటే ఈ చక్రాలు అనేవి చాలా గట్టిగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు చక్కగా రెండు వైపులా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలాగా జాలి గరిటెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసేయండి వేరొక ప్లేట్లోకి. అలాగే నెక్స్ట్ వాయి వేయడానికైతే ఆయిల్ని ఒక థర్టీ సెకండ్స్ అలాగా కాగనివ్వండి. కొంచెం అలాగా గ్యాప్ ఇస్తే మనకి చక్కగా ఫ్రై అవుతాయి అండ్ గట్టిదనం లేకుండా ఉంటాయి. ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి మీరు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు కనీసం ఒక మూడు వారాల పాటు కూడా ఆయిల్ వాసన లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.